నమస్తే, Maapallekaburluకు స్వాగతం. ఈరోజు సూడోమోనాస్ బెల్లము ఇవి రెండు కలిపి ఒక ద్రావణం తయారు చేసే విధానము తెలుసుకుందాం. ఈ సూడోమోనాస్ ఏంటంటే ఒక బయో పెస్టిసైడ్. ఇదేమి రసాయనిక మందేం కాదు. భూమిలో ఉండే మనకు మంచి చేసే సూక్ష్మజీవులకు ఇది సహాయం చేస్తుంది. దానివల్ల మనకు భూమి నుండి వచ్చే వైరస్ను రానియకుండా కొంతవరకు కాపాడుతుంది. ఇది అన్ని కూరగాయలకు, పండ్ల మొక్కలకు వాడుకోవచ్చు. దీనికి కావాల్సింది 200 లీటర్ల నీళ్లు, 2 కేజీల బెల్లము, 2 కేజీల సూడోమోనాస్ పౌడర్. ఈ సూడోమోనాస్ పౌడర్ రూపంలో దొరుకుతుంది, లిక్విడ్లో కూడా దొరుకుతుంది. ఈ 2 కేజీలు సూడోమోనాస్ తీసుకుంటే సరిపోతుంది. దీన్ని మొదట బెల్లంను పొడి చేసుకొని ఈ 200 లీటర్ల నీళ్ళల్లో మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ సూడోమోనాస్ను తీసుకొని, అదే సూడోమోనాస్ పౌడర్ రూపంలో ఉంది కదా, దీన్ని కొంచెం బకెట్లోకి నీళ్ళు తీసుకొని బాగా కలుపుకుంటే మనకు ఆ నీళ్ళలో బాగా కలిసిపోతుంది. లేదు లిక్విడ్ దొరికింది అనుకోండి, లిక్విడ్ కూడా దొరుకుతుంది, లిక్విడ్ రూపంలో కూడాను దాన్ని డైరెక్ట్గా మనము నీళ్ళల్లో పోసేసుకోవచ్చు. ఈ విధంగా మనం చేత్తో బాగా కలిపేసుకొని ఆ 200 లీటర్ల నీళ్ళలోకి పోసేసుకోవాలి. ఈ విధంగా పోసుకున్న దాన్ని మనం 3 రోజులు, అంటే ఉదయం సాయంత్రము కర్ర సహాయంతో తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పినామంటే ఒక 3 రోజులకు ఇది బ్యాక్టీరియా ఇంప్రూవ్ అయ్యి బాగా, ఎందుకంటే మామూలుగా బ్యాక్టీరియాకు ఏ బ్యాక్టీరియాను కూడా న్యాచురల్ బ్యాక్టీరియాకు బెల్లము కలిపినామనుకోండి, ఆ బ్యాక్టీరియా బాగా ఎక్కువ తయారవుతుంది. దానికి బెల్లం కలపాలంటారు మామూలు బ్యాక్టీరియా అన్నిటికీ. దాని మీద ఈ విధంగా ఒక సంచి కట్టుకోవాలి, ఎందుకంటే దాని మీద ఎండ పడకుండా ఉంటే బాగుంటుంది. ప్లస్ ఇది దీన్ని నీడలోనే మనము తయారు చేసుకోవాలి, ఎందుకంటే ఎండ పడితే బ్యాక్టీరియా చనిపోతుంది.
ఇది ఒక 3 రోజులు తయారైన తర్వాత ఈ విధంగా దాని మీద బుడగల మాదిరి వస్తాయి. అప్పుడు మనకు బ్యాక్టీరియా బాగా తయారైందని అర్థమవుతుంది. మనం దీన్ని డ్రిప్పులో వదలాలనుకుంటే కొంచెం దాని మీద ఉండేదంతా తీసేసి దాన్ని కర్రతో కలపకుండా పైనుండే ఆ ద్రావణాన్ని మాత్రం తీసుకొని మనం డ్రిప్పుల్లో వదులుకోవచ్చు. లేదు మనం పోయాలనుకున్నప్పుడు డైరెక్ట్ దాన్ని కలిపేసేసి అట్లనే మనం బకెట్తోనో మగ్గుతోనో తీసి చెట్ల మొదల కాడ దానిలో, లేదంటే మనం పారే నీళ్ళు ఉంటే పారే నీళ్ళల్లోనూ మనం అట్లా వదిలేసుకోవచ్చు. దీన్ని మనము స్ప్రే కూడా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.